మన దేశంలో ఇత్తడి, వెండి, అల్యూమినియం లోహాల వినియోగం భారీగా పెరగనుంది. భారత్లో జింక్ వినియోగం ప్రస్తుతం 1.1 మిలియన్ టన్నుల నుంచి వచ్చే 10 ఏళ్లలో 2 మిలియన్ టన్నులకు పెరుగుతుందని ఇంటర్నేషనల్ జింక్ యూనియన్ అంచనా వేస్తుంది. భారతదేశంలోని జింక్ వినియోగానికి డిమాండ్ క్రమంగా పెరుగుతోంది. దేశంలో ప్రస్తుత ఉత్పత్తి కంటే ఇది ఎక్కువ అని జింక్ కాలేజ్ 2024 ప్రోగ్రాంకు చెందిన IZA executive director Andrew Green చెప్పారు. వచ్చే 10 ఏళ్లలో ఇది 20 లక్షల టన్నులకు చేరుకుంటుందని ఒక అంచనా. దీని ప్రత్యేకత ఏంటి అంటే బంగారం కంటే జింక్ వినియోగం ఎన్నో రెట్లు ఎక్కువ. భారతదేశంలో ప్రతి సంవత్సరం 700 టన్నులకు పైగా బంగారాన్ని వినియోగిస్తున్నారు. ప్రాథమిక ఉత్పత్తి పరంగా ప్రపంచ జింక్ మార్కెట్ సంవత్సరానికి 13.5 మిలియన్ టన్నులు. ఇక జింక్ తలసరి వినియోగం గురించి మాట్లాడితే ప్రపంచ సగటులో ఇది భారతదేశంలో వాడకం కంటే 4-5 రెట్లు ఎక్కువ. ప్రాథమిక ఉత్పత్తి పరంగా ప్రపంచ జింక్ మార్కెట్ సంవత్సరానికి 13.5 మిలియన్ టన్నులు. ఇక జింక్ తలసరి వినియోగం గురించి మాట్లాడితే అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా జింక్ వాడకాన్ని పెంచాల్సిన అవసరం ఉందని నిపుణులు చెప్తున్నారు. గ్లోబల్ ఆటోమేషన్ రంగంలో 90 నుంచి 95% వరకు జింక్ వినియోగం జరుగుతోంది. భారత్లో మాత్రం దీని వినియోగం కేవలం 23%. భారత్లో ఆటోమేషన్ మార్కెట్లో గాల్వనైజ్డ్ స్టీల్ వాడకాన్ని పెంచేందుకు కృషి చేస్తున్నామని చెప్పారు. దీని ద్వారా మిగతా దేశాలతో సమానంగా దీన్ని తీసుకురావచ్చని, భారత్లో రీబార్లకు ప్రమాణాలు నెలకొల్పేందుకు ఐజెడ్ఏ కృషి చేస్తోంది అన్నారు. గాల్వనైజ్డ్ రెబార్ అనేది జింక్లో ఇస్పాత్ యొక్క లాష్ లేదా తీగను వేడి చేసి ముంచిన తర్వాత తయారయ్యే పదార్థం. ఇది రక్షణాత్మక పూతను సృష్టిస్తుంది. ఇది ఫ్యూచర్లో ఎంతగానో డిమాండ్ పెరిగే అవకాశం ఉంది.